అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota 6tv రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈ రోజు మనతో పాటు మహారాష్ట్ర నుంచి వచ్చిన రైతులు అయితే ఉన్నారు. అయితే ఏ రకాలు ఉన్నాయి మార్కెట్లో, మార్కెట్లో కొనుగోలు ఎలా ఉంది, ఏ వాటికి ఎంత ధర ఉంది అనేది మనం పూర్తి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ రోజు వరంగల్ మార్కెట్లో కాటన్ చూసినట్లయితే 6910 రూపాయలు ఈరోజు జెండాపాట చేసి పత్తి కొనుగోలు చేయడం జరిగింది. 6000 నుండి 6900 రూపాయలు ఈ లోపల అయితే పత్తి కొనుగోలు అవుతున్నాయి. సో ఈరోజు అలా నమస్తేనా, ఈరోజు 26వ తారీఖు 2024 ఫిబ్రవరి ఈరోజు. అలా మీరు తెచ్చిన సరుకన్నా ఒకసారి మీ అడ్రస్ చెప్పండి.
మహారాష్ట్ర.
మహారాష్ట్ర.
కాశీ సిరువంచ జిల్లా గడ్చిరోలి.
మీరు తీసుకొచ్చిన సరుకన్నా ఈరోజు ఏ క్వాలిటీ తీసుకొచ్చారు మీరు మార్కెట్లో? ఇప్పుడు ఇండికా, ఈ క్వాలిటీ వచ్చేసి ఇండికా ఎంత పోయిందన్న ఈరోజు హైయెస్ట్?
15,000, 15,000,
15,000.
15,000, 15,500.
15,500.
ఇది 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 అంతే.
నాకంతే. ఆంధ్రాడు కానీ 15,000,
వన్ డాట్ ఎంత పోయింది? 15,000. 15,000 నుంచి 17,000 దాకా ఉంది రేటు అంతే
15 పడతాను.
15,500 దాకా ఉన్నది.
ఉన్నది. ఇప్పుడు హైయెస్ట్ 17,000,
17, ఈ 15 పోయినాయి. ఇవి అయితే 15 పోయినాయి అంతే.
15 పోయింది. ఇప్పుడు మీరు అందరు కూడా మా మహారాష్ట్ర నుంచి వచ్చారు.
మహారాష్ట్ర
మహారాష్ట్ర, మా అందరిది మహారాష్ట్ర.
అందరు మహారాష్ట్ర.
మొత్తం మహారాష్ట్ర.
ఏం పండిస్తారు అన్నట్టు ఎక్కువగా? ఏ క్వాలిటీ పండిస్తారు ఎక్కువగా?
ఇగో ఇండికా అన్రాడు.
ఇండికా, అన్రాడు.
ఇండికా, వన్ రాడ్ ఎక్కువ పండిస్తారు. ఇప్పుడు అంతా మీ ఊరు సరికే ఇది మొత్తం కూడా.
ఈ రెండు బాగా
మా ఊరు సార్.
341 పండి అవి
పండిస్తాం.
పండిస్తాం.
ఇవి ఎంత పోయినాయి? ఇవి 13.
అవి 13, 14.
ఈ క్వాలిటీ ఏందన్న ఇది?
ఈ
341 ఇది
4 1.
డీడీ కావాలి.
Deluxe.
Deluxe, deluxe.
Deluxe, దేవుడు డీలక్స్ ఇది. ఇది డీడీ క్వాలిటీ 13,500. ఇదేనా?
15,000, 15,000.
వన్ రాడ్ రకం ఇది 15,000 రూపాయలు హైయెస్ట్ ఇక్కడ. అంతా మీది హైయెస్ట్ అంతేనా? ఎక్కువ పోయిందా?
పోలే, ఎక్కువ పోలే, ఎక్కువ పోలే,
ఎక్కువ 15 పోయింది. అవునా, నిన్ను గిన్నె ఉన్నది.
తాళ ఎట్లా పోతుంది అన్న?
500 ఎక్కువ.
తాళ ఎట్లా పోతుంది?
ఏమో ఇక తాళ్ళు ఇంకా రాలే, చెప్పలే.
వాళ్ళు ఇంకా చెప్పలే, చెప్పలే,
కాలింగ్ అడగనిలే, చెప్పలే మాకు.
తాళ్ళు ఇంకా చెప్పలే.
సో ఇంకా ఉన్నాయా మిర్చి?
చెప్పలే.
ఇది లాస్టా?
ఇంకున్నాయి,
ఉన్నాయి ఫస్ట్ కోతలే ఇంకా కాలే,
ఇదే ఫస్ట్.
ఫస్ట్ కాదు.
ఫస్ట్ కోతలే ఇంకా కాలే.
ఇంకా కాలే, అన్ని చేనులు కాలే.
సో మీ ఏరియాకి మాత్రమే సరుకు ఉంది, మా ఏరియాకి మొత్తం అయిపోయినాయి.
ఉన్నాయి.
మా ఏరియా కొంచెం సరుకు ఉన్నది, బాగున్నది సరుకు.
తెలంగాణలో ఆల్మోస్ట్ అయితే.
రాను.
అలా నమస్తేనా, మీ పేరు చెప్పండి.
నమస్తే, కుమారస్వామి, ధర్మారం.
ఎక్కడన్నా మీది అడ్రస్? ధర్మారం. ఇప్పుడు నెంబర్ 5 క్వాలిటీ మీద తెచ్చింది ఎంత పోయిందన్న ఈరోజు?
16
16,000 రూపాయలు కొనుగోలు అయినాయి. వన్ డాట్ ఈ నెంబర్ 5 అనేవి ఎన్ని బస్తాలు అనేవి?
నెంబర్ 5. 7 అయ్యో 12, 12.
ఎంత పోయినాయి మొత్తం కూడా? 16,000 పోయినాయి. నెంబర్ 5 క్వాలిటీ అంతా 16ఏనా? హైయెస్ట్ ఎంత అన్న? హైయెస్ట్ ఎంత పోతుంది? ఎక్కువ పోతుంది జెండా పాట ఎంత పోతుంది?
జెండా పాట 21 జెండా పాట ఏం లేదు.
ఏం లేదు. సో ఇది 16,000 అయితే కొనుగోలు అయినాయి. ఇవంతా 16 పోయినాయి మొత్తం కూడా. నెంబర్ 5 ఏ క్వాలిటీ చూసినా అయితే 16,000 అయితే పోయినాయి ఈరోజు. మీరు చూడొచ్చు క్వాలిటీస్ అన్నీ కూడా, ఇవన్నీ 16,000.
16,000 రూపాయలకు నెంబర్ 5 క్వాలిటీ అయితే కొనుగోలు అవుతున్నాయి. బెస్ట్ ఉంటే 17 కావచ్చు. అలా ఇప్పుడు 341 క్వాలిటీ జెండా పాట ఎంతన్నా ఈరోజు?
20,000 ఒక్కందన్న.
మీ ఒక దగ్గర పెట్టది, మైక్ దగ్గర పెట్టి.
20,000 ఒక్కందన్న.
మీది ఎక్కడ మీ అడ్రస్?
మాది వాజేడు మండలం అన్న, ములుగు డిస్టిక్.
వాజేడు ములుగు డిస్టిక్. 341 క్వాలిటీకి హైయెస్ట్ 20,100.
20,000 ఒక్కంద.
ఎంత కొనుగోలైనా ఇవి?
17,500 అన్న.
బాగా క్వాలిటీ బాగుందన్న, నెంబర్ 1 ఇది. అన్న ఇప్పుడు 341 క్వాలిటీ ఇది.
అవునన్నా.
ఎన్ని బస్తాలు అన్న మొత్తం కూడా ఇది?
38 అన్న.
38 బస్తాలు. ఏ రేట్ ఉందన్న ఈరోజు?
17,500 అన్న.
17,500 కొనుగోలు అయినాయి. ఇచ్చేసినావా?
ఇచ్చేసినాను.
ఓకే. కొనుగోలు ఎట్లా ఉందన్న 341 క్వాలిటీకి?
ఇక కాయని బట్టి పెడతారన్న క్వాలిటీ.
ఎట్లుంది స్టార్టింగ్ నుంచి ఎట్లుంది?
18, 18,500 కిందికి ఇక.
సో మొత్తానికి 15 నుంచి 18 లోపు ఉందా?
18 లోపు ఉందన్న.
ఇక బెస్ట్ ఉంటే ఇంకా ఇంకా బెస్ట్ అంటే ఇది మామూలుగా లేదన్న కాయ అయితే.
అంటే కలర్ చూస్తారు కొద్దిగా డార్క్, బాగా డార్క్,
అచ్చా అచ్చా, తెల్ల పేరు ఉంది ఇది.
కొంచెం ఆరెంజ్ కలర్ వచ్చిందన్న, దానివల్ల కొద్దిగా రేట్ డౌన్ అయింది.
అంటే కలర్ తక్కువగా బాగా తక్కువ లేదు, తక్కువ ఉంది. తన్సాప్ కలర్ ఉంటే రేట్ ఎక్కువ.
రేట్ ఎక్కువ 19, 20.
అది 19,000, 20,000. 341 క్వాలిటీలో తన్సాప్ కలర్ క్వాలిటీ బాగుంటాయి.
క్వాలిటీ బాగుంది.
సైజ్ అన్న
సైజు మామూలు సైజు, మీడియం సైజు వరకు క్వాలిటీ.
క్వాలిటీ చూస్తున్నారు. సో ఇప్పుడు ఈ ఆరెంజ్ కలర్ క్వాలిటీ ఉంది కాబట్టి 17,500.
17,500.
అది బెస్ట్ ఉంటే 18 నుంచి 19,000 341 క్వాలిటీ.
18, 19. అవునన్న,
జెండా పాట మాత్రం 20,100. ఈరోజు జెండా పాట అయింది.
అవునన్న.
ఓకే అన్న, రైట్, కలుద్దాం. అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
పేరు దేవేంద్ర.
ఇది ఏ క్వాలిటీ అనేది?
1 రాడ్.
1 రాడ్ ఎంత పోయింది అన్న ఇది?
18,000.
18,000 హైయెస్ట్. దగ్గర పెట్టుకో.
18,000.
18,000 పోయిందా? ఒకసారి చూపించదు. 18,000 పోయింది ఇది. ఏ ఊరు సరుకు అన్న ఇది? అడ్రస్?
గొర్రెలవేడు.
గొర్రెలవేడు, భూపాలపల్లి.
భూపాలపల్లి.
18,000 పోయిందా? డిక్లేర్ అయిపోయిందా ఇది?
అయిపోయింది.
ఇచ్చేసిరా మీరు?
చేసిన.
హైయెస్ట్ ఎంత ఉందన్న ఈరోజు?
హై రేటు
దగ్గర పెట్టది.
నాది అదండి, కానీ ఇది
ఓకే ఓకే అన్న. ఇప్పుడు హైయెస్ట్ ఎంత పోయింది? 1 రాట్ కొనుగోలు ఎట్లా ఉందన్న?
హైయెస్ట్ 21,000 పోయింది ఇవాళ. 25,000, 20,500.
ఇప్పుడు కొనుగోలు ఎట్లా ఉంది? 17, 18, 20,000 ఈ లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి.
కొనుగోలు.
క్వాలిటీ బట్టి. కాయ బాగున్నట్లయితే డిమాండ్ ఎక్కువ ఉంది, తక్కువ ఉన్నట్లయితే మీడియం 15, 16, 14.
ఎక్కువ.
లేదా 5531 క్వాలిటీ మీరు చూడొచ్చు. 14,000 రూపాయలకి ఈరోజు కొనుగోలైనవి మార్కెట్లో. ఎవరున్నావు ఇది? అది అన్న ఎంత పోయిందన్న హైయెస్ట్ ఈరోజు 5531?
టేకులపల్లి. 14,000, 14,500.
ఎట్లా కొనుగోలు ఉన్నాయి మొత్తం కూడా? క్వాలిటీ బాగున్నట్లయితే
క్వాలిటీ బాగుంటే 14,500 ఫైనల్.
ఫైనల్ 14 నుంచి 14,500 కొనుగోలు. ఇంకా క్వాలిటీ ఉంటే 15 దాకా పోతుందా?
14,500 ఫైనల్ చేస్తున్నారు. అంతే.
14,500. ఇది ఈ సైజ్ ఎట్లా ఉంది? ఇది అంత బాగాలేదు క్వాలిటీ.
అది మనకు త్రిమూర్తి వాళ్ళది అది 411 అని అది ఇచ్చారు.
అచ్చా అచ్చా, సో మీరు చూడొచ్చు, ఇది 5531 క్వాలిటీ. ఈ క్వాలిటీ వచ్చేసి మార్కెట్లో 14,500 రూపాయలు ఇది ఈరోజు హైయెస్ట్ అని చెప్పొచ్చు. కాయ కలర్ అంతా బాగానే ఉంది. సో కొన్ని సీడ్స్ బట్టి రేట్ అయితే ఉంది, రైతులు గమనించాలి. ఇది వన్ డాట్ క్వాలిటీ అనేది ఏ జిల్లా ఏందన్నా మీది?
వండర్. భూపాలపల్లి.
భూపాలపల్లి. కొద్ది దగ్గర దగ్గర పెట్టి మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి.
భూపాలపల్లి అన్న.
భూపాలపల్లి. ఈ ఎంత హైయెస్ట్ ఈరోజు?
హైయెస్ట్ అంటే ఇది 19,000 పడ్డది అన్న.
19,000 పడ్డది. ఎన్ని బస్తాలు అన్న మొత్తం కూడా ఇవి?
ఇది 27 అన్న.
27 బస్తాలు. రేట్ వచ్చేసి 19,000 రూపాయలు హైయెస్ట్. మీ ఎంత పడ్డదన్న?
మాదన్న మాది అంతే, ఇది ఒక్కటే.
ఇద్దరు ఒకటేనా? 19,000 రూపాయలు హైయెస్ట్ పడ్డది క్వాలిటీ. సో ఈ క్వాలిటీ మీరు చూడొచ్చు, వన్ డాట్ రకం. ఇది 19,000 రూపాయలకైతే కొనుగోలు అయినాయి. 13,000 నుంచి 19,000 లోపు అయితే వన్ డాట్ క్వాలిటీ మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి, రైతులు గమనించగలరు. అన్న నమస్తే అన్న, మీ ఊరు పేరు చెప్పండి, అడ్రస్.
అది మాది కాదు, మాది మాది కాదు.
సో అన్న మీకు రేట్ పడకున్నా పర్లేదు, ఎంత పోయింది అది మీ పక్కన?
35,000 పోయింది.
35,000 టమాటో మిర్చి ఒకసారి చూపిద్దా. ఇది 35,000 ఇది?
35,000.
ఏ జిల్లా మిర్చి అనేది?
లేడన్నా, అవసరం లేడు.
బయటికి పోయిందా? ఓకే, ఎంత పోయింది ఇది?
మావాడు మాట్లాడు, మావాడు మంచిగా మాట్లాడతాడు.
ఎంత పోయిందండి హైయెస్ట్ ఇది?
ఎక్కడ కూర్చున్నారు
ఈ క్వాలిటీ వచ్చేసి ఈరోజు 32,000 రూపాయలు. ఎంత ఇది?
35.
35,000 రూపాయలు. మాట్లాడా చెప్పు రెండు ముచ్చట. సో మీరు చూడొచ్చు, ఇది భూపాలపల్లి సరుకు అన్నది. ఇది టమాటో మిర్చి మార్కెట్లో 35,000 రూపాయలకు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. అంతేనా? చెప్పనా హైయెస్ట్ ఎంత పోయింది?
మీరు వీడియో చేస్తారా?
సూపర్ 10 క్వాలిటీ ఇది మార్కెట్లో వచ్చి.
నిన్ను చూస్తూనే ఉంటాను నేను రోజు.
ఓకే చెప్పండి మరి. చెప్పండి, ఇది సూపర్ 10 క్వాలిటీ అన్న ఎంత పోయింది అన్న ఇది?
సూపర్ 10 క్వాలిటీ ఇది 19,000 పోయింది.
19,000 16,000?
19,000.
19,000 హైయెస్ట్ సూపర్ 10 క్వాలిటీ అది.
సూపర్ 10 క్వాలిటీ.
మీది ఎక్కడన్నా మీది జిల్లా?
మా చర్ల, చర్ల భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
చర్ల. మీరు నెంబర్ 5 తీసుకొచ్చారా లేదా ఇది
నెంబర్ 5 కాదు, నేను 341 తెచ్చిన. ఇది మా వాడిది.
ఎంత పోయిందన్న ఇది?
ఇది 19,000 పోయింది.
19,000 పోయింది. ఎట్లా ఉందన్న కొనుగోలు సూపర్ 10 క్వాలిటీకి?
కొనుగోలు ఇది స్పీడ్గా ఉంది సూపర్ 10. ఇవాళ రావటం కూడా తక్కువ సూపర్ 10
ఇప్పుడు మార్కెట్లో ఓవరాల్గా సరుకు కూడా తక్కువ నచ్చింది ఈరోజు.
బాగా తక్కువ వచ్చింది. జనాలు ఏంటంటే మొన్న పోయిన 4 రోజుల క్రితం బాగుంది కదా సరుకు అని వస్తుందేమో 4 రోజులు సెలవని తక్కువ తెచ్చారు. మరి రేపు ఎట్లా ఉంటుందో మనకు తెలియదు కానీ ఈ రోజు అయితే చాలా తక్కువే.
ఈ రోజు వరకు అయితే ఇప్పుడు అన్ని వెరైటీ లావులకు ఎంత ఉందన్న? 334 కానీ ఇవన్నీ కూడా కొనుగోలు.
334 మరి మనకు అంత ఐడియా లేదు కానీ 341 కానీ తేజాలు కానీ, తేజ 19,500, 20,000, 20,500 జరిగింది నేను చూసిన వాటికి. 341 21,000 జరిగింది. అక్కడ నుంచి కిందకి జరిగింది 18,000, 19,000, 17,000 కూడా జరిగినాయి ఉన్నాయి. సూపర్ 10 మరి 19,000 జరిగింది.
19,000.
అది
టమాటా మిర్చి చూద్దాం. ఎక్కడ అది?
టమాటా మిర్చి
మీరు వేసారా, తీసుకొచ్చారా మీరు?
చూద్దాం పదండి. ఇది టమాటో మిర్చి ఈరోజు ఎంత పోయింది అనేది?
22.
22,000. ఇది 22,000 రూపాయలు అయితే ఈరోజు టమాటో మిర్చి కొనుగోలు చేయడం జరిగింది. బాగానే ఉందంట కాయలు. తాను ఎంత పోయినాయి?
కాలు 5,000, 5,000.
ఒకసారి పట్టుకో, ఒకసారి చూపించు.
5 5,000.
తాళ్ళు ఎంత పోయిందన్నా?
5,000.
టమాటో మిర్చి ఏ జిల్లా అన్న ఇది?
సూర్యాపేట.
సూర్యాపేట. 5,000 తాళ్ళు పోయింది అది. ఇది మంచి ఎంత పోయిందన్న?
అది 22,000.
22,000. మీ ఏరియాకి పండుతున్నాయి ఇవి?
ఇక పండుతున్నాయి అట్టే. నేను వేసిన కొత్తగా.
కొత్తగా వేశారు.
ధరలు లేవని చెప్పు. ధరలు.
జెండాపాట 42,000.
టమాటో మిర్చి ఏ జిల్లానా మీది? మీ జిల్లా పేరు?
వరంగల్.
వరంగల్ జిల్లా. ఇప్పుడు టమాటో మిర్చి ఎట్లా పోయింది మీరు తీసుకొచ్చిన వాటికి?
42,000 నుంచి 20,000 దాకా ఉన్నది.
20,000 నుంచి 42,000 దాకా కొనుగోలు అవుతున్నాయి. ఇప్పుడు ఎట్లా ఇవి ఈ క్వాలిటీ ఎలా కొనుగోలు అయినాయి ఇవి?
అది 22,000.
22,000 రూపాయలకి ఇవి కొనుగోలు అయినాయి. ఇవి తాలు మిర్చి?
అదే 6,000.
తాలు 6,000. ఇది సీడా దేశీ రకమా?
స్వీడే, రవి స్వీడ్.
సీడు. అయితే ఇప్పుడు హైయెస్ట్ ఎంత అన్నా? ఇప్పుడు ఎట్లా ఉన్నాయి కొనుగోలు? 30,000 32,000 అట్లా పోతున్నాయా?
30,000 మినిమం, 42,000 మధ్యలో.
మధ్యలో. క్వాలిటీ బాగున్నట్లయితే 30,000 నుంచి 42,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ తక్కువగా ఉన్నట్లయితే ఇప్పుడు అది తక్కువ ఎందుకు పోయింది అన్నట్టు? అది
అది క్వాలిటీ తక్కువ ఉన్నది కాబట్టి 22,000కి పోయింది.
22,000కు పోయింది. సో ఇప్పుడు క్వాలిటీ తక్కువ ఉన్నట్లయితే మచ్చలు పండ్లు మెతక ఉన్నట్లయితే 20 నుంచి 15,000 లోపు. క్వాలిటీ బాగున్నట్లయితే 20,000 నుంచి
30 నుంచి 42,000 వరకు.
30 నుంచి 42,000 కొనుగోలు అవుతున్నాయి. అది ఎట్లా ఉండాలి క్వాలిటీ?
క్వాలిటీ మంచి గులాబీ కలరు, దొరికితే పచ్చగా, వాటర్ వేయద్దు.
వాటర్ వేయొద్దు.
తూకమాలు తొక్కాలి, తొక్కితే రేటు బరాబరి ఉంటుంది.
రేటు బాగుంటుంది. సో టమాటా మిర్చికి ఈరోజు 42,000 జెండాపాట అయింది. కొనుగోలు మాత్రం 30,000 నుంచి 38,000 లోపు అయితే ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే అన్న. సో మీరు ఈరోజు చూసినట్లయితే మార్కెట్ అంతగా నిండిపోలేదు. సో 30,000 నుంచి 40,000 బ్యాగ్స్ అయితే రావచ్చు అంచనా. కానీ మార్కెట్లో కొనుగోలు స్పీడ్గానే ఉంది. క్వాలిటీ బట్టి ధర అయితే ఉంది. మొత్తానికి అన్ని క్వాలిటీ చూసినట్లయితే మీరు క్వాలిటీ బాగున్న వాటికి 15,000 నుంచి 20,000 లోపు అయితే నడుస్తున్నాయి. 334 లావులు కానీ, నెంబర్ 5 కానీ, డీడీ కానీ ఇవన్నీ కూడా. మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే 13,000 నుంచి 15-16,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో రైతులు గమనించవచ్చు, మార్కెట్లో సరుకేం అంతగా రాలేదు. కానీ ఎక్కువగా పండ్లు మెతకలు వస్తున్నాయి మార్కెట్లో. సో పండ్లు మెతకలు రాకుండా ఉన్నట్లయితే ధర పెరిగే అవకాశం అయితే ఉందని అనిపిస్తుంది. తేజ వాటికి అయితే స్పీడ్ అని చెప్పొచ్చు. సో తేజ వాటి ధర ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మొత్తం కూడా ఈ రోజు మార్కెట్లో హైయెస్ట్ చూసినట్లయితే తేజ క్వాలిటీ. తేజ మార్కెట్లో 21,100 ఈరోజు హైయెస్ట్ అని చెప్పొచ్చు. గత వారంతో పోల్చుకుంటే ఈ వారం ఒక 1,100 పెరిగిందని చెప్పొచ్చు. ఇది కొనుగోలు మాత్రం 15,000 నుంచి 16, 17 మీడియం బెస్ట్ నడుస్తున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 18, 19, 20 ఈరోజు ఎక్కువగా నడిచింది మార్కెట్లో. ఎక్కువగా మాత్రం కొనుగోలు మాత్రం క్వాలిటీ బాగున్నట్లయితే, డ్రై సరుకు ఉన్నట్లయితే 19,000 నుంచి 21,000 లోపు అయితే ఈరోజు తేజ క్వాలిటీ మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. 341 క్వాలిటీ చూసినట్లయితే మార్కెట్లో 14,000 నుంచి 18,000 లోపు అయితే ఈ రోజు ఎక్కువ కొనుగోలు అయినాయి మార్కెట్లో. 341 క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ అయితే ఎక్కువగానే ఉంది. క్వాలిటీ వస్తుందా వీడియో? మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే 14 నుంచి 15, 16 వేల రూపాయలు ఈ లోపల 341 క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి. ఎక్కువగా అయితే 15 నుంచి 16, 17 ఎక్కువ కొనుగోలు అయినాయి ఈ రోజు మార్కెట్లో. వన్ రకం క్వాలిటీ మార్కెట్లో 13,000 నుంచి 17,000 రూపాయలు ఈ రోజు ఎక్కువ కొనుగోలు అయినాయి మార్కెట్లో. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 18,000 నుంచి 18,500, 19,000 బెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపల ఒక రెండు లాట్లు మాత్రమే ఈ రోజు కొనుగోలు అయినాయి. మిగతా అన్ని లాట్లు అయితే 15,000, 16,000, 17,000 ఈ లోపల కొనుగోలు అయినాయి ఈ రోజు మార్కెట్లో. సో మొత్తానికి లావు రకానికి మార్కెట్లో స్టడీ అని చెప్పొచ్చు. మార్కెట్లో స్పీడ్ కొనుగోలు స్టడీ అని చెప్పొచ్చు. ఒక తేజ వాటికి మాత్రమే మార్కెట్లో కొనుగోలు స్పీడ్ అని చెప్పొచ్చు ఈ రోజు. నెంబర్ 5 క్వాలిటీ కూడా మార్కెట్లో 15 నుంచి 16,000 ఈ లోపల కొనుగోలు అయిన ఈ రోజు బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి. ఈ సూపర్ 10 క్వాలిటీ ఏదో ఒక లాట్కు మాత్రమే జెండా పాట అయింది. మిగతా క్వాలిటీ అయినట్లయితే 15 నుంచి 16,000 ఈ లోపల కొనుగోలు అయినాయి. రైతులు గమనించాలి. 19,000 ఒక లాట్కు మాత్రమే సూపర్ డీలక్స్ క్వాలిటీ ఉన్న వాటికి మాత్రమే కొనుగోలు అయినాయి. మిగతా క్వాలిటీకి అయితే కొనుగోలు కాలేదు. సో రైతులు గమనించాలి. ఈ రోజు టమాటో మిర్చి ధర చూసినట్లయితే మార్కెట్లో మీడియం, మీడియంలో క్వాలిటీ, మచ్చలు మెతగా ఉన్నట్లయితే, పండ్లు ఉన్నట్లయితే, మార్కెట్లో క్వాలిటీ తక్కువ ఉన్నట్లయితే 15,000 నుంచి 22,000 రూపాయల లోపు అయితే ఈ రోజు మార్కెట్లో కొనుగోలు అయినాయి. సో ప్రతి కూడా మీకు చూపించడం జరిగింది. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 20,000 నుండి మొదలు పెడితే 30,000 లోపు అయితే మీడియం బెస్ట్ క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి. ఇంకా సూపర్ బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 30,000 నుంచి 42,000 రూపాయల లోపు అయితే ఈ రోజు మార్కెట్లో టమాటో మిర్చి దేశీ రకం కానీ సీడ్ రకాలు కానీ మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. 334 లావు రకాలు కూడా మార్కెట్లో అప్పుడు అదన 334 లావు రకం మార్కెట్లో 14,000 నుంచి 15, 16,000, 17,000, 17,500 ఈ లోపల మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో మొత్తానికి మార్కెట్లో కాయబట్టి రేట్ అయితే ఉంది. లావు రకానికి మొత్తానికి స్టడీ అని చెప్పొచ్చు. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 15 నుంచి 19,000 లోపు నడుస్తుంది. మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే 14 నుంచి 16,000 లోపు అయితే నడుస్తుంది. సో రైతులు గమనించాలి. అదేవిధంగా 5531 మార్కెట్లో 12,000 నుంచి 14,500 ఎక్కువగా నడుస్తున్నాయి మార్కెట్లో. ఎక్కువగా అయితే 13,000 నుంచి 14,500 రూపాయలు అయితే ఈరోజు ఎక్కువగా నడిచిన మార్కెట్లో కొనుగోలైనాయి. దీపికా రకం కానీ ఇండికా రకం కానీ మార్కెట్లో 15,000 నుంచి 17,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఈరోజు కాటన్ 6910 రూపాయలు ఈరోజు పత్తి కొనుగోలు చేయడం జరిగింది. పల్లికాయ చూసినట్లయితే 7,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో పల్లికాయ కొనుగోలు అవుతున్నాయి. పచ్చి పల్లికాయ 3,500 నుంచి 4,000, 4,500 ఈ లోపల కొనుగోలు అవుతున్నాయి. పసుపు అయితే కొత్త రావట్లేదు. వచ్చినప్పుడు ప్రతి కూడా మీకు అర్థం చేస్తాను. మార్కెట్లో మీరు చూడొచ్చు, ఈరోజు సరుకు అంతగా రాలేదు. సో ఏ రకానికి చూసినా మార్కెట్లో కాయబట్టి అయితే రేటు ఉంది. సో రైతులు గమనించాలి. ఇప్పుడు పచ్చి, ఇది పచ్చి పల్లికాయనా?
మంచిది కాదు, ఎండింది.
ఎండింది. ఎంత పోయిందన్న ఇది?
46.
ఎండింది 4600. ఎంత ఉంది హైయెస్ట్? ఎంత ఉంది జెండా పాట?
జెండాపాట 6,000
7,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి ఇవి. పచ్చి ఎట్లా పోతున్నాయి?
పచ్చి 5,000 పోతాను.
5,000 పచ్చి పోతుంది. సో మీరు చూసినట్టయితే ఇది పల్లికాయ మొత్తం కూడా 7,000 లోపు, 4,000 నుంచి 7,000 లోపు అయితే సూకా పల్లికాయ కొనుగోలు అవుతున్నాయి. పచ్చి పల్లికాయ చూసినట్లయితే 3,500 నుంచి 5,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. సో ఇది ఈరోజు సమాచారం. ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్నా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నా నెంబర్ వచ్చేసి 8978022219. ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు.